Hi friends, welcome back to PF Education Telugu. కొందరు PF Form 31 కానీ, ఫామ్ 19 కానీ, లేదంటే ఫామ్ 13 ట్రాన్స్ఫర్ కానీ చేస్తున్నప్పుడు వారికి 20 డేస్ తర్వాత, 15 డేస్ తర్వాత PF claim reject అయింది. రిజెక్షన్లో మెన్షన్ చేస్తారు ఏంటంటే your claim already settle అని చెప్తారు. అంటే ఏంటంటే మీరు గతంలోనే ఆల్రెడీ పిఎఫ్ని ట్రాన్స్ఫర్ చేసుకున్నారు లేదా పిఎఫ్ని విత్డ్రా చేసుకున్నారని రిజెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా ఎందుకు జరుగుతుందో ఇక్కడ మీకు ఒకసారి చూపిస్తాను. సో ఇక్కడ నేను పిఎఫ్ అకౌంట్లో లాగిన్ అయి ఉన్నాను. లాగిన్ అయిన తర్వాత ఇలా మనము పిఎఫ్ మెంబర్కి సంబంధించిన బ్యాలెన్స్ ఇక్కడ చూస్తాము. తర్వాత ఇక్కడ మనము క్లెయిమ్ స్టేటస్ని ఓపెన్ చేసి చూసినట్లయితే your claim already settle అని ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఒకసారి ఇక్కడ నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు రెండు క్లెయిమ్స్ కూడా వీరికి ఇదే విధంగా రిజెక్ట్ అయింది. ఒకటి ఫామ్ 13. ఫామ్ 13 అంటే పిఎఫ్ ట్రాన్స్ఫర్ అన్నమాట. ఒక కంపెనీ నుండి వేరే కంపెనీకి పిఎఫ్ ట్రాన్స్ఫర్ చేయాలంటే మనము ఫామ్ 13 ఉపయోగిస్తాము. ఫామ్ 13 వీరు ట్రాన్స్ఫర్ చేశారు. ఇక్కడ మనకు చూసినట్లయితే Claim already settled. ఇక్కడ మనకి ఏం చూపిస్తుంది? Form 19, form 10C already settled. అంటే ఇదివరకే మీరు పిఎఫ్ మరియు పెన్షన్ తీసుకున్నారు ఈ ఐడిలో అని చెప్తున్నారు. అలానే కింద మరొక క్లెయిమ్ చేశారు ఫామ్ 19. ఫామ్ 19 క్లెయిమ్ అంటే PF full settlement. ఇక్కడ కూడా సేమ్ ఇక్కడ మనకు మెన్షన్ చేశారు ఏంటంటే Claim already settled. గతంలోనే మీరు పిఎఫ్ అమౌంట్ ఆల్రెడీ తీసుకున్నారు. మరి తీసుకున్నారా లేదా ఎలా తెలుస్తుంది అంటే మళ్ళీ మనం ఇక్కడ సెటిల్డ్ క్లెయిమ్ పైన క్లిక్ చేసి మీరు ఎప్పుడు పిఎఫ్ తీసుకున్నారు, తీసుకోలేదు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఇక్కడ ఓపెన్ అవుతాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది క్లెయిమ్ సెటిల్ అయినటువంటి స్టేటస్. సో ఇక్కడ మీరు చూసినట్లయితే సేమ్ ఐడిలో ఫామ్ 19 ఇక్కడ తీసుకున్నారు పిఎఫ్ అమౌంట్, అలానే పెన్షన్ అమౌంట్ ఇక్కడ తీసుకున్నారు. అంటే పిఎఫ్ పెన్షన్ ఆల్రెడీ తీసుకొని ఉన్నా కూడా ఇదే ఐడి నుండి మళ్ళీ పిఎఫ్ అప్లై చేస్తున్నారు అనమాట. అప్పుడు క్లెయిమ్ అనేది రిజెక్ట్ అవుతుంది. సో ఇంకొక ఐడి ఇక్కడ చూడండి, ఫామ్ 13 ఉపయోగించి పిఎఫ్ని ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. అయినా కూడా మళ్ళీ మీరు పిఎఫ్ అమౌంట్ ఉన్నాయనేసి మీరు ట్రాన్స్ఫర్ చేయడము లేదా పిఎఫ్ విత్డ్రాల్ చేయడము చేస్తూ ఉన్నారు. సో అందుకోసం క్లెయిమ్ అనేది రిజెక్ట్ అవుతూ ఉంటుంది. పిఎఫ్ అప్లై చేసేటప్పుడు ఫస్ట్ మీ యొక్క పిఎఫ్ అకౌంట్లో పిఎఫ్ అమౌంట్ ఉన్నాయా లేదా ట్రాన్స్ఫర్ అయ్యిందా, విత్డ్రా చేసుకున్నారా అదొకసారి చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాతే మీరు పిఎఫ్ని అప్లై చేయండి. లేదంటే మళ్ళీ మీకు 20 డేస్ తర్వాత రిజెక్ట్ అవుతుంది. ఇన్ కేస్ మీకు ఏదైనా ఎమర్జెన్సీ పిఎఫ్ అమౌంట్ అవసరం ఉంటే మళ్ళీ 20 డేస్ వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకు 25 డేస్, 1 మంత్ వరకు కూడా పిఎఫ్ క్లెయిమ్ సెటిల్ అవ్వడానికి టైం అనేది తీసుకుంటుంది. కాబట్టి పిఎఫ్ అప్లై చేసే ముందే మీరు ఇవన్నీ చూసుకొని అప్లై చేసుకుంటే మంచిది. వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.